పాకిస్తాన్లో ఏదైనా సాధ్యమే, అధ్యక్షుడు అవ్వడము సాధ్యమే, ప్రధానమంత్రి అవ్వడము సాధ్యమే. అంటే వెంట వెంటనే 2-3 రోజుల్లో మార్చేస్తారు వాళ్ళు. అలాగే చీఫ్ సైన్యాధ్యక్షుడికి బిరుదులు కూడా ఇచ్చుకుంటారు వాళ్ళు. ఆ బిరుదులు ఎందుకు ఇస్తారో తెలియదు, వాటికి ఒక విలువ ఉండదు, ఏమీ ఉండదు. అమెరికా అండతో రెచ్చిపోతున్నటువంటి ఇప్పుడు ఆసిమ్కి అక్కడ దేశ అధ్యక్షుడిగా నియమించే అవకాశాలు ఉన్నట్లుగా పాకిస్తాన్లోనైతే జోరుగా సాగుతున్నటువంటి ఒక వార్త. ఈ ప్రచారంలో చాలా వరకు ఆసిఫ్ మునీర్ ఈ ప్రచారం మీద ఇప్పుడు ఇటు ఆసిఫ్ మునీరు అలాగే షాబాజ్ షరీఫ్ ఇద్దరు కూడా స్పందించారు. అలాంటిదేమీ లేదు ప్రస్తుతానికి, ఇదంతా కూడా రాజకీయాన్ని, ఇదంతా కూడా దేశాన్ని అస్థిరపరచడానికి చేస్తున్నటువంటి కుట్రలుగా వాళ్ళైతే మాట్లాడడం జరిగింది. కానీ వాస్తవం ఏంటంటే లోపాయకారంగా దేశాధ్యక్షుడిగా నియమించమని ఇప్పుడు ఆసిఫ్ మునీర్ అయితే ఒత్తిడి తెస్తున్నాడు. ఎందుకంటే ఇప్పటికే సైన్యం చేతిలోకి మళ్ళీ ప్రభుత్వం వెళ్ళిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. లేదనుకుంటే నన్ను అధ్యక్షుడిని చేయకపోతే నేను మొత్తం లాక్కునే పరిస్థితి ఉంది కాబట్టి షాబాజ్ షరీఫ్ కూడా ఆసిఫ్ మునీర్కి ప్రతి క్షణం భయపడిపోతున్నాడు. బయటికి మాత్రం ఖండిస్తున్నారు, అలాంటిదేమీ లేదు, ఆసిఫ్ అలీ జర్దారే ఇప్పుడైతే అధ్యక్షుడిగా కొనసాగుతారు, అతని స్థానాన్ని మార్చే ప్రసక్తే లేదు, అతన్ని అలాగే ఉంటాడు, ఇదంతా కూడా అబద్ధము అంటూ ఇటు షాబాజ్ షరీఫ్ చెప్తున్నాడు. అటువైపు అమెరికా నుండి పాకిస్తాన్ వచ్చినప్పుడు మధ్యలో బెల్జియంలో దిగినటువంటి ఆసిఫ్ మునీర్ కూడా ఇదే విషయాన్ని ఒక వార్తా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్తున్నాడు. అలాంటిదేమీ లేదు, అధ్యక్షుడిగా ఆసిఫ్ అలీ జర్దారే కొనసాగుతారు, ఇప్పుడు ఎటువంటి మార్పులు లేవు, చేర్పులు లేవు, అధ్యక్షులు అయినా సరే ప్రధాని అయినా సరే అంత స్థిరంగా ఉంటుంది పాకిస్తాన్లోనే. కానీ వాస్తవం ఏంటంటే వీడికి ఇప్పుడు అధ్యక్ష పదవి మీద కన్నుబడింది ఆసిఫ్ మునీర్కి. అధ్యక్ష పదవి కనుక ఇవ్వకపోతే మొత్తం మిలిటరీ చేతుల్లోకి ప్రభుత్వం వస్తుంది అనే భయం కూడా షాబాజ్ షరీఫ్కి ఉంది. అందుకే ఇప్పుడు దీని మీద తర్జన భర్జన పడుతున్నారు. ఒకేసారి దాని మీద ఒకే రోజు రాత్రికి రాత్రి మారిపోయేదానికి ఇంత రాద్ధాంతం చేస్తే మళ్ళీ రాజకీయ అనిశ్చితి వస్తుంది. ఇప్పటికే అమెరికా తలదూర్చింది కాబట్టి ఏదైనా ఇప్పుడు సాధ్యమే కాబట్టి దీని గురించి పెద్దగా తొందరపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ పాకిస్తాన్లో ప్రకంపనలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే బలూచిస్తాన్లో ఎవరైతే ఉన్నారో వేర్పాటువాదులు వాళ్ళని అణచివేసి ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మీద పూర్తిగా ఒప్పందాలు జరిగితే అమెరికాతోని చైనాతోటి మళ్ళీ డబ్బు చేతికి వచ్చాక తర్వాత ఈ మార్పులు చేర్పులు చూసుకుందాం అన్నట్లు ఉన్నారు వాళ్ళు.